నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆపరేషన్ prakasam barrage బహుశా ఈరోజు పూర్తయ్యేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఫైనల్ స్టేజ్కు చేరుకుంది. ఈరోజు తొలి ఫలితం అయితే ఖచ్చితంగా మనం చూస్తాం, ఇది ఖాయం. నేను ఈ ఇంట్రో చెప్పగానే, నా ఇంట్రో వినగానే చాలామంది ఎందుకింత లేట్ అవుతోంది, ఎందుకు ఇన్ని రోజులు సాగదీస్తున్నారు, ఏం ఆ మాత్రం బోట్లు కూడా తీయలేకపోతున్నారా, ఇంత పెద్ద వ్యవస్థ, అధికారులు, యంత్రాంగం, నిపుణులు ఇవన్నీ ఉండి కూడా మూడు బోట్లను, ప్రకాశం బ్యారేజ్కు ఢీకొన్నటువంటి మూడు బోట్లను తీయలేకపోవటానికి గల కారణం ఏంటి, ఎక్కడ లోపం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రశ్నల పరంపర అయితే వస్తుంది. అంతే తప్ప ఆ ఆపరేషన్ ఎంత కష్టమైంది, అయినా సరే దాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారు, ఎలాంటి నిపుణులు తీసుకొస్తున్నారు, ఒకటి ఫెయిల్ అయితే మరొకటి అన్నట్టుగా ఎలాంటి ప్రణాళిక అమలు చేస్తున్నారు, ఫైనల్గా ఏం చేసేటటువంటి అవకాశం ఉంది, దీని గురించి అయితే ఎవరూ మాట్లాడట్లేదు, ఆలోచించట్లేదు. సో అలాంటి మాట్లాడని, ఆలోచించని కష్టతరమైన క్లిష్టతరమైనటువంటి అంశాల గురించి వివరంగా చెప్పేటటువంటి ప్రయత్నమే ఈ వీడియో అన్నమాట. అట్ the same time మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు ఖచ్చితంగా తొలి ఫలితాన్ని అయితే చూడటం ఖాయం, రాసి పెట్టుకోవచ్చు. సో ఇప్పటివరకు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకున్నట్లయితే నెక్స్ట్ ఏం చేయబోతున్నారో క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పటివరకు ఏం చేశారు, ఫస్ట్ ఈ బోట్లు తీయటానికి పెద్ద పెద్ద క్రేన్లు తీసుకొచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్క క్రేన్ సామర్థ్యం దాదాపు వంద టన్నుల బరువుని అలా అలవోకగా లేపి పక్కన పెట్టగలరు, అలాంటివి తీసుకొచ్చారు. అయితే బోట్లు ఒకదానికొకటి కట్టి ఉండటం కానివ్వండి, లేదా లోపల ఇసుక ఉండటం కానివ్వండి, అవి కొంత నీళ్ళలో మునిగి ఉండటం కానివ్వండి, నీటి ప్రవాహం కానివ్వండి, కారణాలు ఏవైనా కానివ్వండి, ఈ క్రేన్ల సహాయంతో వాటిని తీసేటువంటి ప్రక్రియ ప్రారంభించిన తర్వాత ఒక రోజంతా కష్టపడ్డా కానీ ఫలితం అయితే రాలేదు. అంటే వాటిని లేపలేకపోయారు, తీసి బయటకు తీసుకురాలేకపోయారు. సో మొదటి స్టెప్, మొదటి ప్లాన్, మొదటి ప్రణాళిక ఫ్లాప్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఆలోచిస్తే మనకు ఖచ్చితంగా ప్లాన్ బి కూడా ఉండాలి కదా. సరే, మొదట అనుకున్నటువంటి ప్లాన్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి ప్లాన్ బికి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాను. ప్లాన్ బి ఏంటి? ఉన్న బోటుని ఉన్నట్టుగా తీసుకురావటం కష్టం, మరేం చేయాలి? అదే బోటును ముక్కలుగా కోసేస్తే అప్పుడు చిన్న చిన్న పీసులు అవుతుంది. ఆ ఒక్కొక్క ముక్కను బయటకు తీసుకురావటం ఈజీ టాస్క్. కాబట్టి ఆ పని చేద్దామని చెప్పేసి వెంటనే డిసైడ్ అయిపోయారు. విశాఖపట్నం నుంచి పది మంది డ్రైవర్స్ బృందాన్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఏం చేస్తారంటే, స్కూబా డ్రైవర్స్ ఏం చేస్తారంటే లోపలికి వెళ్ళి ఏంటి లోపలికి దిగి ఆక్సిజన్ సిలిండర్ సహాయంతో శ్వాస తీసుకుంటూ ఆ బోట్ని వాళ్ళకి ఇచ్చిన పరికరాలతో ముక్కలు ముక్కలుగా కట్ చేస్తారు. ఈ పది మంది వచ్చారు, దఫాకి ఇద్దరు చొప్పున లోపలికి వెళ్తారు. పన్నెండు మీటర్ల లోపలికి వెళ్ళి లోపల ఈ బోట్ని కట్ చేస్తూ ఉంటారు. ఒక పక్క నీటి ప్రవాహం, ఒక పక్క చాలా బరువైనటువంటి బోట్లు, చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి స్ట్రాంగ్ మెటీరియల్ తోటి తయారు చేసినటువంటి బోట్లు. ఇక లోపల ఎలాగో ఇసుక నింపారు. ఇన్ని క్లిష్టమైన కష్టమైనటువంటి సవాళ్ల మధ్య మొత్తానికి పని ప్రారంభించారు. అయినా సరే అది వేగంగా కొనసాగలేదు. ఎందుకంటే ఇన్ని ప్రతికూలతల మధ్య అసలు పనిచేయడమే కష్టం. అలాంటిది వాళ్ళు ఎలాగోలాగా పనిచేస్తూ మొత్తానికి కటింగ్ అయితే ప్రారంభించారు. ఎంత ప్రారంభించి ఎంత చేసినా సరే నిన్నటికి నిన్న రాత్రికి ఒక డెబ్భై నుంచి ఎనభై శాతం మాత్రమే ఆ బోటుని కట్ చేయగలిగారు. ఇందులో ప్లాన్ ఏంటంటే నలభై మీటర్ల బోట్ అంటున్నారు. సో దాన్ని మధ్యకు కట్ చేస్తే ఇరవై మీటర్లు ఇరవై మీటర్లు రెండు ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు ఇరవై మీటర్లు నలభై మీటర్ల బోట్ ఒక్కసారి పైకి తీయటం కన్నా ఇరవై మీటర్లు ఉన్నటువంటి ముక్కను పైకి తీయటం అనేది కొంత ఈజీ టాస్క్ కాబట్టి ఆ పనిని ప్రారంభించారు. ఆ రకంగానే ముందుకు వెళ్ళారు. సో దాదాపుగా ఇరవై మీటర్ల ముక్కను కట్ చేసేటటువంటి ప్రక్రియలో ఎనభై శాతం డెబ్భై ఎనభై శాతం వరకు కట్ చేసేస్తారు. సో ఈరోజు ఆ మిగిలినటువంటి పార్ట్ను కూడా ఎట్టకేలకు కట్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంతవరకు సక్సెస్ఫుల్గానే సాగే ఛాన్స్ అయితే ఉంది. సో డెబ్బై ఎనభై శాతం పూర్తయింది కాబట్టి మిగతాది మిగిలింది పెద్ద కష్టమేం కాదు. పది మంది బృందం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చేసేస్తారు. ఇక ఇక్కడి నుంచి మరొక టాస్క్ రాబోతోంది. కట్ చేస్తారు, వాటిని తీయటం ఎలాగా? చేసిన తర్వాత వెంటనే ఉంటుందా లేదో ముక్క అయిపోతుంది కాబట్టి లోపలికి పడిపోయేటటువంటి ఛాన్స్ కూడా ఉంది. దీనికి సంబంధించి ఒక ప్రణాళిక అయితే వేశారు. అదేంటంటే బెలూన్ల సాయంతో ఒక పది బెలూన్ల సెట్ తోటి ఈ ఇరవై టన్నుల బరువు ఉండేటటువంటి ఇరవై మీటర్ల పొడవు ఉండేటటువంటి ఆ ముక్కని గాలిలో తేలియాడుతూ నీటిలో తేలియాడుతూ ఉండేటువంటి బెలూన్ల సాయంతో ఒడ్డుకు చేర్చాలి అనుకున్నారు. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. ఎందుకంటే నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది, అరవై వేల క్యూసెక్కులు ఉంది, దాంతోపాటుగా ఇన్ని ప్రతికూలతలు. ఈ ప్రతికూలతల మధ్య బెలూన్ల సాయంతో విరిచేసినటువంటి ముక్కను బయటకు తీసుకురావటం సాధ్యమవుతుందా కాదా అనేది ప్రాక్టికల్గా చెప్పలేకపోతున్నారు. సరే, మొన్నట్లా కాకుండా ఏదో ఒకటి చేసేసి ఫెయిల్ అయిపోతే వెంటనే రెండోది ఏంటని ఎత్తుక్కోకుండా ప్లాన్ బి ఏంటని కూడా ఇక్కడ కూడా ఆల్టర్నేట్ ఆలోచించారు. ఇక్కడ ఆల్టర్నేట్ ఏంటంటే ఒకవేళ బెలూన్ల సాయంతో తీసుకురావటం కష్టమైపోతే వెంటనే కచ్చలూరు గండి దగ్గర బోటు ప్రమాదంలో జరిగినటువంటి ఆ తర్వాత పరిణామాలని నిశితంగా పరిశీలించి ధర్మాడి సత్యాన్ని తీసుకురావాలని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. సో ధర్మాడి సత్యం బృందం కూడా వచ్చేస్తుంది. ఒకసారి మీరు క కచ్చలూరు బోటు ప్రమాదం గురించి ఒకసారి తెలుసుకున్నట్టయితే ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. అక్కడ కూడా ఇంతే, ఒకసారి ఆ కచ్చలూరు గండి ప్రమాదం గురించి తెలుసుకున్నట్లయితే ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేనున డెబ్భై ఏడు మందితో ఉన్నటువంటి ఒక బోటు, వశిష్ఠ పున్నమి బోటు, ఆ బోటు పేరు కూడా, అది గోదావరి నదిలో కచ్చలూరు ప్రాంతం దగ్గర ప్రమాదానికి గురై మునిగిపోయింది. దాదాపు యాభై మంది వరకు చనిపోయిన పరిస్థితి. ఒక ఇరవై మందిని స్థానికులేమో రక్షించారు. ఆ బోటు మునిగిపోయినప్పుడు లోపల శవాలు ఉండిపోయాయి.
ఆ బోటు కూడా లోపల మునిగిపోయింది. దాన్ని తీయటం అనేది అసాధ్యమైపోయింది. మన మన రాష్ట్రంలో, పక్క రాష్ట్రాల్లో, ఆఖరికి ఉత్తరాఖండ్ నుంచి కూడా ప్రత్యేక బృందాలు, నేవీ బృందాలను రప్పించినా సరే వాళ్ళు ఎవ్వరూ మా వల్ల కాదు, అసలు ఈ ప్రమాదకరమైన ప్లేస్ ఇక్కడికి వెళ్ళటం, లోపల తీయడం అనేది అసాధ్యం అని చెప్పేసి చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. ఆ టైంలోనే ఈ ధర్మాడి సత్యం రంగంలోకి దిగారు. దాని దాదా ఈయనకు ఒక ఇరవై మందో పాతిక మందో ఒక టీం కూడా ఉంటుంది. అందరూ మత్స్యకారులు. వీళ్ళ పని ఏంటంటే నీటిలో ఉన్నటువంటి చిక్కుకుపోయినటువంటి పారేసుకున్నటువంటి వస్తువుల్ని సేకరించడం, ఆ తీసేటటువంటి నైపుణ్యం వీళ్ళకుంది. ఈయన మొదటి నుంచి చెప్తున్నారు, వాళ్ళ ఎవరి వల్ల కాదంటే నాకు అనుభవం ఉంది, నేను తీస్తానని చెప్పేసి కూడా చెప్పారు. మరి అధికారులు ఆయన మాట వినలేదు కాబట్టి కొంత ఆలస్యమైంది అక్కడ. ఆ తర్వాత మిగిలిన బృందాలన్నీ ఎవరికి వాళ్ళు చేతులు ఎత్తేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో ధర్మాడి సత్యం అనే ఆయన రంగంలో దిగారు. తన బృందంతో కలిసి మొత్తానికి ఫస్ట్ టైం ఫెయిల్ అయినా మళ్ళీ కొంత గ్యాప్ తీసుకుని మళ్ళీ రెండోసారి సక్సెస్ సాధించారు. ఆయనకి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ప్రశంసాపత్రం, యాభై వేల రూపాయల నగదు బహుమతిని కూడా ఆ రోజుల్లో అందించారు. ధర్మాడి సత్యం పేరు ఆ రోజుల్లో మారుమోగిపోయింది. ఇప్పుడు అదే టీంని, ఆ బృందాన్ని తీసుకురాబోతున్నారు. సో కట్ చేసిన తర్వాత మిగిలినటువంటి ఈ బోటు పార్ట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ జాగ్రత్తగా బయటకు తీసేటటువంటి కార్యక్రమానికి ధర్మాడి సత్యాన్ని, ఆయన బృందాన్ని వినియోగించబోతున్నారు. సో మొదటిది బెలూన్ల ద్వారా తీసేటటువంటి ప్రక్రియ, అది సాధ్యం కాకపోవచ్చని వాళ్ళకే డౌటు. సాధ్యం కాకపోతే వెంటనే ధర్మాడి సత్యం బృందం, ఇది కచ్చలూరు అనుభవం ఉంది కాబట్టి, ఇంతకన్నా అది పెద్ద టాస్క్ కాబట్టి దాన్నే సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు కాబట్టి ఇప్పుడు దీంట్లో కూడా వాళ్ళనే దింపేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో అందుకనే నేను చెప్పాను, ఈ రోజుకి తొలి ఫలితం అంటే దాన్ని ముక్కలు చేసేటువంటి ప్రక్రియ అయితే కంప్లీట్ కాబోతోంది. ఒకవేళ ధర్మాడి సత్యం బృందం కూడా రంగంలోకి దిగినట్లయితే ఆ పార్ట్లు వెలికి తీయట తీసేటువంటి ప్రక్రియ కూడా కొంతవరకు ఒక కొలిక్కి అయితే రావచ్చు. మొత్తానికి మూడు బోట్లు తీస్తారా అంటే మూడు బోట్లు వెంటనే కాకపోవచ్చేమో, కానీ ఒక ఒకదాన్ని తీసిన తర్వాత ఆ టెక్నిక్ తెలుస్తుంది, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎలా తీయొచ్చు అనే టెక్నిక్ తెలుస్తుంది కాబట్టి మిగిలిన రెండు ఈజీగా తీసేయచ్చు. సో మొత్తానికి ప్లాన్ ఏ, ప్లాన్ బి అన్నట్టుగా బ్యాకప్ ప్లాన్ కూడా ఆలోచించి ముందు పెట్టుకున్నారు. సో అన్నీ అన్ని వైపుల నుంచి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. సాధన సంపత్తి మొత్తం దగ్గర పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మొత్తానికి దీన్ని సక్సెస్ చేసేటటువంటి దిశగా అయితే ముందడుగు వేస్తున్నారు. సో ఈరోజు ఖచ్చితంగా ఈరోజు తొలి ఫలితం అయితే మనం చూసే అవకాశం ఉంది. ఆపరేషన్ సక్సెస్ తీరాలకు చేరుకోవడం అయితే ఖాయం.